హాయ్ అండి, welcome to my channel. నేను మీ కీర్తి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెల్ని ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ఈ వరలక్ష్మి వ్రతానికి పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ పూర్ణం బూరెలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాస్ మినపప్పును తీసుకోవాలి. ఇందులో నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న మినపప్పులో నిండుగా నీళ్లు పోసుకొని ఒక నాలుగు ఐదు గంటలు నానబెట్టుకోండి. లేకపోతే ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకొని ఉదయాన్నే మనం బూరెలు వండుకోవచ్చు. ఇప్పుడు పూర్ణం కోసం ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగి దీంట్లో నిండుగా నీళ్లు పోసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని గ్రైండర్లో కానీ మీకు మిక్సీలో వేసుకుంటే మిక్సీలో ఉన్న వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మినపరుబ్బులో రెండు గ్లాసుల బియ్యం నూక వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మనం బూరెలు వేసుకునేటప్పుడు నూనె పీలుస్తున్నట్టు అనిపిస్తే కొద్దిగా వరిపిండిని యాడ్ చేసుకోండి. లేదు అంటే మనం కలుపుకునేటప్పుడే ఒక గ్లాస్ బియ్యం నూక, ఒక గ్లాస్ వరిపిండిని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు తోపులోకి కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేయండి. తోపు చప్పదనం లేకుండా కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం బియ్యం నూక వేసాం కదా, ఒక గంట పాటు నానబెట్టుకుంటే బూరెలు బాగా వస్తాయి. ఈ తోపు నానేలోపు మనం బూరెల్లోకి పూర్ణాన్ని రెడీ చేసుకుందాం. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసి మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని తీసేసుకుందాం. ఈ పప్పులో ఒక కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. ఇందులోనే మీకు కావాలంటే తురుముకున్న కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిపోయి కొంతసేపు ఉడికించుకున్న తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. బెల్లం అంతా కరిగి పూర్ణం అనేది దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనకి పూర్ణం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ పూర్ణాన్ని మనం చల్లారబెట్టుకోవాలి. ఒక ప్లేట్లో వేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా తీసి రౌండ్గా ఉండలు చుట్టుకొని పెట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక్కొక్క పూర్ణాన్ని తీసుకొని మన తోపులో ముంచి పూర్తిగా కవర్ అయ్యేలా మొత్తం పిండినంతా తీసుకొని బాగా కాగిన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలానే అన్ని బూరెలను వేసేసుకోవాలి. అన్ని బూరెలను వేసేసుకున్న తర్వాత ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూరెలు అయితే రెడీ అయిపోయాయి. మీరే చూస్తున్నారు కదా, బూరెలు చాలా బాగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి.